Higher than the mountain, love of Jesus love. Wonder, wonder, wonderful love of Jesus love. Higher than the mountain, love of Jesus love. Wonder, wonder, wonderful love of Jesus love. Oh, wonder, wonderful. Oh, wonder, wonderful. Oh, wonder, wonderful. Oh, wonder, wonderful. Deeper than the ocean, love of Jesus love. Wonder, wonder, wonderful love of Jesus love. Deeper than the ocean, love of Jesus love. Wonder, wonder, wonderful love of Jesus love. Oh, wonder, wonderful. Oh, wonder, wonderful. Oh, wonder, wonderful. Oh, wonder, wonderful. Wider than the universe, love of Jesus love. Wonder, wonder, wonderful love of Jesus love. Wider than the universe, love of Jesus love. Wonder, wonder, wonderful love of Jesus love. Oh, wonder, wonderful. Oh, wonder, wonderful. Oh, wonder, wonderful. Jesus, love of Jesus, wonder, wonderful. Love of Jesus, love of Jesus, wonder, wonderful. Love of Jesus, love of Jesus, wonder, wonderful.
Okay పిల్లలు, ప్రైజ్ the lord. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఓకే నాన్న, ప్రతిరోజు బైబిల్ చదువుతున్నారా?
చదువుతున్నామండి.
ఓకే, మరి యేసయ్యతో మాట్లాడుతున్నారా? ప్రేయర్ చేసుకుంటున్నారా?
మాట్లాడుతున్నామండి.
మరి చర్చికి వచ్చే ముందు, సండే స్కూల్కి వచ్చే ముందు ప్రభుతో మాట్లాడి వచ్చారా?
వచ్చామండి.
ఓకే, ప్రతిరోజు బైబిల్ చదువుకోవాలి, తర్వాత దేవునికి ఇష్టలుగా ఉంటూ రావాలి. రోజు ప్రేయర్ చేసుకొని బయటికి వెళ్ళాలి, స్కూల్కి వెళ్ళాలి, ఎక్కడికైనా వెళ్ళాలి. ఓకేనా? మీరు క్లాస్లోకి వెళ్ళిన వెంటనే కూడా ప్రేయర్ చేసుకోవాలి ఫస్ట్. మీరు ఎంతమంది చేసుకుంటున్నారు అలాగా? మరి ఇప్పుడు చర్చిలోకి వచ్చారు కదా, మందిరంలోకి వచ్చారు కదా, మందిరంలోకి వచ్చిన వెంటనే ఏం చేసుకోవాలి మీరు? ప్రేయర్ చేయాలి. అల్లరి చేయకూడదు, మాట్లాడకూడదు, భయభక్తులు కలిగి ఉండాలి, వినయంతో ఉండాలి, విధేయతతో ఉండాలి, దేవునికి ఇష్టలుగా ఉంటూ రావాలి. ఓకేనా? ఇంట్లో మమ్మీ డాడీ మాట వింటున్నారా?
ఓకే, మంచిది నాన్న. ప్రతి సండే వస్తున్నారు, చాలా వందనాలు. మరి ప్రతి సండే ఏం నేర్చుకుంటున్నారు అనేది కూడా చాలా అవసరం. ఏదైతే వింటున్నారో ఆ వాక్యానుసారమైన జీవితం మీరు జీవించాలి, సరేనా? అలాగే ఉంటారా? యేసయ్య రాకడ సమీపంగా ఉంది. యేసయ్య త్వరలో వస్తున్నాడు. యేసయ్య రాకడలో మనం ఎత్తబడాలి అంటే, ప్రభు రాజ్యంలో సదాకాలం మనం ఉండాలంటే, ఇక్కడున్నప్పుడే చిన్న వయసులోనే నువ్వు కూడా దేవుని వాక్యం వింటూ దేవునికి ఇష్టుడుగా ఇష్టురాలుగా జీవించాలి. భయభక్తులు కలిగి ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలి, పవిత్రంగా ఉండాలి, నీతిగా ఉండాలి, యథార్థంగా ఉండాలి, ఆత్మీయంగా ఉండాలి, నమ్మకంగా ఉండాలి. అర్థమైందా? చిన్న వయసులోనే దేవుని స్వరం వినేది సమూయేలు వలె నేర్చుకోవాలి. చిన్న వయసులోనే ప్రార్థించే వారిలో ఇక రోదే ఉన్నట్టు నువ్వు కూడా ప్రార్థించే వారితో ఉండాలి, సమయం ఉన్నప్పుడు కూడా. అయితే చిన్న వయసులోనే దానియేలు, షద్రక్, మేషక్, అబేద్నెగోలు వలె నమ్మకంగా ఉండాలి. మీరు ప్రార్థనా పరులుగా ఉంటూ రావాలి, యథార్థంగా ఉండాలి. అర్థమైందా? ఎక్కడ కూడా సినిమా పాటలు, వ్యర్థమైనటువంటిది, తర్వాత లోకస్తుల వలె సెల్ ఫోన్స్, జబర్దస్త్ అని, ఇంకా లోకస్తుల వలె అట్లా వేరే వేరేగా మీలోని ఆ లక్షణాలు ఉండకూడదు. అర్థమైందా? దేవుని ఇంటికి వస్తున్నారు కాబట్టి దేవునికి నమ్మకంగా ఉండండి. యేసయ్య మిమ్మల్ని ఎంతో, మమ్మల్ని ఎంతో, మనందరినీ ప్రేమించి ఇక్కడ సండే స్కూల్ ఇచ్చాడు కదా. మరి యేసయ్యకి మనం ఎలా ఉండాలి? నమ్మకంగా ఉండాలి. మరి ఉంటారా? అందరు చెప్పండి, ఉంటారా?
ఉంటామండి.
Very good. Thank you so much. God bless you. Praise the Lord.
Praise the Lord.